హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న భారీ socio fantasy movie Viswambhara. Malladi Vishisht తెరకెక్కిస్తున్న విశ్వంభర సినిమా సంక్రాంతికి రిలీజ్ కావాలి, కానీ కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. ఈ సినిమాని ప్రస్తుతానికి పక్కన పెట్టి చిరు అనిల్ రావిపూడితో సినిమాని చకచకా కానిస్తున్నారు. అయితే విశ్వంభర movie కోసం మార్పులు చేర్పులు చేస్తున్నారనే వార్త వైరల్ అయ్యింది. ముఖ్యంగా ఈ movie లోని ఐటమ్ సాంగ్ కోసం భారీ మార్పులు చేర్పులే చేయడం ఆసక్తిగా మారింది. ఇంతకీ విశ్వంభర మేకర్స్ ఏం చేస్తున్నారు? రిలీజ్ ప్లాన్ ఏంటి? సినిమా షూటింగ్ ఐటమ్ సాంగ్ మినహా అంతా పూర్తయిందని తెలిసింది. ఈ movie కి స్వరవాణి కీరవాణి సంగీతం అందిస్తున్నారు. అయితే ఐటమ్ సాంగ్ కి మ్యూజిక్ అందించే బాధ్యతను కీరవాణికి కాకుండా భీమ్స్ సిసిరోలియోకు అప్పగించారు. ఇది ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయ్యింది. ఆస్కార్ అవార్డు విన్నర్ కీరవాణిని కాదని భీమ్స్ తో ఐటమ్ సాంగ్ చేస్తుండడంతో ఈ సాంగ్ ఎలా ఉండబోతోంది అనే క్యూరియాసిటీ పెరిగింది. త్వరలోనే ఈ సాంగ్ షూట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని టాక్ వినిపిస్తుంది. ఇక ఈ సినిమాలోని ఐటమ్ సాంగ్ ను మిల్కీ బ్యూటీ తమన్నాతో చేస్తే ఎలా ఉంటుందో అని మేకర్స్ ఆలోచించారని ఆ మధ్య వార్తలు వచ్చాయి. తమన్నా ఇప్పటి వరకు చాలా ఐటమ్ సాంగ్స్ చేసింది. పైగా ఆమె చేసిన సాంగ్స్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో తమన్నాతోనే ఈ సాంగ్ చేయిస్తారని ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు ప్లాన్ మారింది. కన్నడ భామ నిష్వికా నాయుడును ఫైనల్ చేశారని ప్రచారం జరుగుతోంది. గతంలో ప్రభుదేవతో కలిసి ఈ బ్యూటీ డ్యాన్స్ అదరగొట్టింది. ఇప్పుడు ఏకంగా మెగాస్టార్ చిరంజీవితో డ్యాన్స్ చేసే లక్కీ ఛాన్స్ దక్కించుకుంది. ఈ ఐటమ్ సాంగ్ కోసం భీమ్స్ అదిరిపోయేలా మాస్ బీట్ రెడీ చేశారట. ఈ సాంగ్ విని మెగాస్టార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఇక చిరు డేట్స్ ఇస్తే ఈ సాంగ్ షూట్ త్వరలో స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారట. అయితే చిరు ఇప్పుడు అనిల్ రావిపూడితో చేస్తున్న movie షూట్ లో బిజీగా ఉన్నారు. తాజాగా షెడ్యూల్ హైదరాబాద్ లో స్టార్ట్ అయ్యింది. ఈ స్కెడ్యూల్లో చిరు వెంకీపై కీలక సన్నివేశాలు చిత్రీకరించనున్నారు. ఇక రిలీజ్ ప్లాన్ ఏంటంటే అన్ని అనుకున్నట్టుగా కుదిరితే సెప్టెంబర్లో రిలీజ్ చేస్తారు. లేకపోతే అనిల్ రావిపూడితో చేస్తున్న movie తర్వాత రిలీజ్ చేస్తే ఎలా ఉంటుందా అని కూడా ఆలోచిస్తున్నారట. ఏది ఏమైనా త్వరలోనే రిలీజ్ డేట్ పై ఓ నిర్ణయం తీసుకున్నారని సమాచారం. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ లక్ష్మీరాయ్తో, వాల్తేరు వీరయ్యలో ఊర్వశి రౌటేలాతో ఐటమ్ సాంగ్ చేశారు. ఈ రెండు సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. మరి విశ్వంభరలో నిష్వికా నాయుడుతో ఐటమ్ సాంగ్ చేస్తే ఎంతవరకు ఆడియన్స్ ని మెప్పిస్తుందో చూడాలి.